గురుగారు, సాధారణంగా దేవాలయాలు కట్టినప్పుడు విగ్రహాలను పెడుతున్నప్పుడు పూజలు చేస్తూ ఉంటారు. మనం అయోధ్య రామ మందిరంలో సీతారాముల వారికి Prana Pratishtha చేసినప్పుడు ఈ Prana Pratishtha అనే మాట చాలా పాపులర్ అయింది. Prana Pratishtha కంపల్సరీ అని. సో దాని గురించి మాట్లాడుతున్నప్పుడు నేను ఒకటి విన్నాను. సాధారణంగా జాతకం చూసి రత్నాలు సజెస్ట్ చేసినప్పుడు పలానా రోజు పెట్టుకోండి, పలానా పూజ చేయండి, పలానా విధంగా పెట్టుకోండి అని అంటూ ఉంటారు. అలా ధరిస్తూ ఉంటారు. కానీ ఈ రత్న అంటే ఈ రత్నాన్ని ధరించేటప్పుడు కూడా ఈ రత్నానికి కూడా Prana Pratishtha అవసరము అని విన్నా నేను. నిజమేనా? ఎలా చేయాలి?
Prana Pratishtha అనేటప్పటికి ఏమవుతుందమ్మా, ఇప్పుడు నవగ్రహాలు ఉన్నాయి. అన్ని గ్రహ అన్ని నవగ్రహాలకి సారీ ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రత్నం ఉంది. గురువుకి ఒక రత్నం ఉంది, అలాగే శనికి ఒక ఒక రత్నం ఉంది, శుక్రుడికి ఒక. సో అల్టిమేట్లీ ఏమవుతుంది, Prana Pratishtha అనుకుందాం. కనకపుష్యరాగము దేనికి సంబంధం? గురువుకి సంబంధం, బృహస్పతికి సంబంధం. కనకపుష్యరాగానికి ఒక ఒక తరహా Prana Pratishtha చేయాలి. Prana Pratishtha చేయడానికి యోగ్యత కలిగి ఉండాలి. అంటే మామూలుగా మా ఏదో మంత్రాలు నేర్చేసుకున్నాను, ఆ మంత్రాలు చదివేసి ఒక రెండు పువ్వులు పెట్టేసి అది ఆ కుంకుమ పసుపు, అది Prana Pratishtha కాదు. దానికి ఒక పద్ధతి ఉంది. Prana Pratishtha అనేది ఎనర్జైజ్ చేయటం, దాన్ని
అంటే Prana Pratishtha అనేది ఎవరు పడితే అది వాళ్ళు చేసేది కాదా?
చేయలేరు చేయలేరు ఎవరు పడితే వాళ్ళకి కష్టం. దానికి ఖచ్చితంగా ఒక ఉపాసన, దానికి కావలసినటువంటి ఆ యోగ్యత వాళ్ళు ఖచ్చితంగా సంపాదించుకోవాలి.
ఏంటి ఆ యోగ్యత?
యోగ్యత అంటే ఉపాసకులై ఉండాలి. ఇప్పుడు నేనున్నాను బగళాముఖి ఉపాసకుణ్ణి, నేను నారాయణ దత్ శ్రీమాలి గారి శిష్యుణ్ణి. సో ఉపాసన చేశాను ఒకటిన్నర సంవత్సరం. ఉపాసన చేసిన తర్వాత అప్పుడు ఈ Prana Pratishtha అని కానీ ఏదైనా కానీ అర్థమైపోతుంది. ఇప్పుడు ఒక Prana Pratishtha చేయాలి అని అంటే దానికి ఒక శిష్ట పద్ధతి ఉంటుంది. మనం ఒక గృహప్రవేశం చేయాలనుకుంటున్నామమ్మా. ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, పురోహితుడు వచ్చి ఆ అన్ని రకాలుగా దానికి సం వాస్తు వాస్తుకు సంబంధించిన పూజలని ఇవన్నీ రకరకాల పూజలు చేస్తారు. భూమి పూజ చేసినప్పుడు ఈ నవగ్రహాలకు సంబంధించిన రత్నాలు వేయటం, ఒక పద్ధతి ప్రకారంగా పూజించడం, ఆ తర్వాత తవ్వటం అనేది జరుగుతుంది. అంటే హిందూ సాంప్రదాయంలో ఏ పని చేసినా ఒక దైవికమైనటువంటి పూజ చెయ్యాలి అనేటువంటిది మనకు అర్థమైంది. అదే సపోజ్ వెస్టర్న్ కంట్రీస్ ఉన్నాయి, అక్కడ కూడా అస్ట్రాలజర్స్ ఉన్నారు, అక్కడ కూడా అడ్వైజ్ ఇస్తారు. వాళ్ళు Prana Pratishtha ఏం చెయ్యరు, వాళ్ళు ఏమంటే పాజిటివ్ మైండ్తో పెట్టేసుకుంటారు అంతే. మన దగ్గర ఏంటంటే మనంతా సాంప్రదాయ పద్ధతి, మనమంతా వేదాలని అనుసరించేటువంటి వాళ్ళం కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఒక సిస్టమ్ అనేది వాళ్ళు చెప్పారు మహర్షులు. Prana Pratishtha చేసే ముందు ఉపాసన ఉండ ఉపాసకులై ఉండాలి, వాళ్ళ యొక్క బుద్ధి మాంద్యం అయి ఉండకూడదు, వాళ్ళు నూటికి నూరు పాళ్ళు ఎదుటివాడు క్షేమంగా ఉండాలి, అతను లాభపడాలి, అతను బాగుండాలి అనేటువంటి ఒక సద్బుద్ధి కలిగి ఉండాలి, ఒక రకమైనటువంటి ధర్మబుద్ధి కలిగి ఉండాలి. వాడు మాత్రమే Prana Pratishtha చేయగలడు. మార్నింగ్ టూ ఓ క్లాక్ అంటే సూర్యుడు రాకముందే రెండు రెండున్నర ప్రాంతంలో కూర్చోవాలి.
తెల్లవారుజామున.
కూర్చుని గంట సేపు Prana Pratishtha కార్యక్రమం మొదటి రోజు ఉంటుంది. అలా ఐదు రోజులు చేయాల్సి వస్తుంది. ఐదవ రోజు మాత్రమే నిజమైన ప్రతిష్ట దానికి జరుగుతుంది. దానివల్ల ఏంటి లాభము అని అంటే దానికి ఒక ఆ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం ఒక ఆ మందిరం కట్టినాక, విగ్రహం పెట్టినాక మొట్టమొదటి రోజున ఆ విగ్రహానికి ఉన్న పవరు వంద సంవత్సరాల తర్వాత అంతే ఉండదు, ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మంత్రాలు చదివి అభిషేకాలు చేసి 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 దానికి ఒక రకమైనటువంటి పవర్ వస్తుంది. అలాగే ఈ యొక్క రత్నానికి కూడా మొదటి రోజున పవర్ రాదు. ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఒక పోనీ అరగంట, గంట, రెండు గంటలు మంత్రాలు చదివేసి ఈ దీనికి ప్రతిష్ట అయిపోయింది అనుకోవడానికి వీల్లేదు. ఐదో రోజు కానీ ఆ పూర్తి అనేటువంటిది ఆ పద్ధతి పూర్తి కాదు. దాన్ని చేయాల్సిన పద్ధతి కూడా ఉంది. ఏది చేసినప్పటికీ కూడా అన్ని సిస్టమ్స్కి మొట్టమొదట వినాయకుడు, అంటే మొదటి రోజు వినాయకుడి యొక్క చెయ్యాలి. దాని తర్వాత ప్రతిష్టా కార్యక్రమాలు ఉంటాయి. ఒక మనం అనుకుంటాం ఇది మన కనకపుష్యరాగం కదా, లేకపోతే ఇది వజ్రం కదా, ఇది గోమేధికం కదా, ఈ మాత్రం ఈ గ్రహానికి చేస్తే సరిపోతుంది అని మనం అనుకుంటాం. కానీ అలా కాదు. ఏ రత్నమైనా నవరత్నాలకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు చెయ్యాలి. ఒక్క రత్నమే అయినప్పటికీ కూడా తొమ్మిది గ్రహాలకు సంబంధించిన పూజలు చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ స్పెషల్గా ఆ గ్రహానికి సంబంధించిన పూజా వ్యవహారం అంతా చెయ్యాలి. అప్పుడు ఏమవుతుందంటే దానికి విపరీతమైనటువంటి ఎనర్జీ కలిగిన తర్వాత వెంటనే అతను దాన్ని క్లయింట్కి ఇచ్చేయకూడదు, దాన్ని శాంతిపరచాలి. మళ్ళీ దాన్ని కంప్లీట్లీ ఒక ట్రెజర్ లాగా పెట్టాలి దాన్ని.
అంటే శాంతపరచడం అంటే ఏంటి?
అంటే దానికి అంటే ఎప్పుడైనా మనము ఒక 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 విషయాన్ని మనం రేస్ చేసినప్పుడు మళ్ళీ దాన్ని అలాగా కిందికి తీసుకురావాలి, తీసుకొచ్చి మనం ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాలి. అంతేకాని దాన్ని విపరీతంగా ఎలక్ట్రిఫై చేసి అతనికి ఇస్తే ఏమవుతుందనంటే ఒక వన్ వన్ వీక్ టెన్ డేస్లో రియాక్ట్ అయ్యి అతను చాలా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతాడు.